నమస్తే, welcome to AP 24x7. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ విజయదశమి శుభాకాంక్షలు. అమ్మల గన్నయ్యమ్మ, ముగ్గురమ్మల మూలపుట్టమ్మ, చాలా పెద్దమ్మ సూరులమ్మ, మూడు లోకాలకు తల్లి అయిన జగన్మాతను ఆరాధించే శరన్నవరాత్రులు వచ్చాయి. ఈ 9 రోజులు కేవలం పూజలు కాదు, భక్తితత్వం, ఆధ్యాత్మికతతో నిండే కాలం. అయితే ఈ నవరాత్రుల వెనుక అసలు విశిష్టత ఏంటి, ఒక్కో అలంకరణలో దాగి ఉన్న ఆంతర్యం ఏంటి అన్నదే ఇప్పుడు మనం తెలుసుకుందాం. వేదాలలో శక్తితత్వం ఎల్లప్పుడూ ప్రస్తావించబడింది. సృష్టి, స్థితి, లయ ఈ మూడింటిని నడిపించేది ఆదిశక్తి. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత అని దేవి మహత్యం స్తుతిస్తుంది. మార్కండేయ పురాణంలో మహిషాసురర్ధిని 9 రోజులు పూజించి దశమి నాడు విజయాన్ని జరుపుకున్న కథనమే మన నవరాత్రి ఉత్సవాలకు ఆధారం. ఏడాదిలో నవరాత్రులు 5 సార్లు వస్తాయి. చైత్రంలో వసంత నవరాత్రులు, ఆషాఢంలో వరాహి నవరాత్రులు, అశ్వాయుజంలో శరన్నవరాత్రులు, పుష్యంలో శాకంబరి నవరాత్రులు, మాఘంలో గోప్య నవరాత్రులు. కానీ వీటిలో శరన్నవరాత్రులే అత్యంత ప్రసిద్ధి. ఎందుకంటే శరదృతువు శాంతిమయమైన కాలం, వాతావరణం నిర్మూలంగా ఉంటుంది. భక్తి ఆరాధనకు అత్యుత్తమ సమయం ఇది. శరన్నవరాత్రులు 9 రోజుల భక్తి యాత్ర. మొదటి 3 రోజులు దుర్గాదేవికి పాపనాశనం, మధ్య 3 రోజులు లక్ష్మీదేవి ఐశ్వర్య ప్రసాదం, చివరి 3 రోజులు సరస్వతీదేవికి జ్ఞాన ప్రసాదం. అంటే 9 రోజులు మనిషి లోపలున్న అజ్ఞానం, లోభం, భయం తొలగించి చివరికి విజయాన్ని సాధించే ఆధ్యాత్మిక సాధన. నవరాత్రుల్లో అలంకారాలు, వాటి ప్రాధాన్యతను తెలుసుకుందాం. శైలపుత్రి పర్వతరాజు కుమార్తె, భూమికి ప్రతిరూపం, స్థిరత్వం, ధైర్యం ఇస్తుంది. బ్రహ్మచారిణి తపస్సు శక్తి, భక్తునికి సహనం, నిశ్చలమైన భక్తి ప్రసాదిస్తుంది. చంద్రఘంట శాంతి, సమతుల్యం, సింహవాహనంతో ధైర్యాన్ని ప్రసాదిస్తుంది.
కూష్మాండ విశ్వ సృష్టి శక్తి, చీకటిలో వెలుగును ప్రసాదించే తల్లి. స్కందమాత కుమారస్వామి తల్లి, భక్తులకు ధైర్యం, రక్షణ. కాత్యాయని ఋషి కాత్యాయనుని గృహంలో జన్మించింది, శక్తివంతమైన యోధిని. కాలరాత్రి భయానకాన్ని జయించే రూపం, భక్తునిలోని అజ్ఞానం నశిస్తుంది. మహాగౌరి పవిత్రత, మంగళం, పాపరహిత జీవనానికి దారి. సిద్ధిదాత్రి సంపూర్ణ సిద్ధిని ప్రసాదించే తల్లి. ఇలా 9 రూపాలు మనిషి జీవిత యాత్రలో 9 పాఠాలు చెబుతాయి. భారతదేశంలో ప్రతి ప్రాంతం తనదైన పద్ధతిలో నవరాత్రులను జరుపుకుంటుంది. విజయవాడ కనకదుర్గమ్మ ఒక్కో రోజు గాయత్రి, అన్నపూర్ణ, బాలా త్రిపుర సుందరి వంటి రూపాల్లో అలంకారం. శ్రీశైల భ్రమరాంబ నవదుర్గాల అలంకారం. శృంగేరి శారదామాత దేవి భాగవతం ప్రకారం విభిన్న రూపాలు. వరంగల్ భద్రకాళి శక్తి పరాక్రమాన్ని ప్రతిబింబించే అలంకారాలు. అలంకారమంటే కేవలం ఆభరణం కాదు, ఆది రూపంలో దాగిన తత్వబోధన. ఉదాహరణకు మహాగౌరి అలంకారంలో పవిత్రత, కాత్యాయనిలో పరాక్రమం, కాలరాత్రిలో భయనాశనం, ఇవన్నీ భక్తుడి మనసులో ముద్రించబడతాయి. 9 రోజుల తపస్సు, జపం సమాప్తి దశమి నాడు విజయం. అదే విజయదశమి. ఇది ధర్మం అధర్మంపై గెలిచిన రోజు. శ్రీరాముడు రావణాసురునిపై గెలిచిన రోజు కూడా ఇదే. అందుకే ఈ రోజున ఆయుధ పూజ, విద్యారంభం, శమిపూజ లాంటి ఆచారాలు కొనసాగుతాయి. విజయదశమి అంటే మనకు గుర్తొచ్చేది శమిపూజ. మహాభారతంలో ఒక ప్రత్యేక ఘట్టం ఉంది. అజ్ఞాతవాసంలో ఉండే సమయంలో పాండవులు తమ ఆయుధాలను ఒక శమి వృక్షంపై దాచారు. దశమి నాడు ఆ ఆయుధాలను తిరిగి తీసుకొని కౌరవులపై యుద్ధానికి బయలుదేరి విజయాన్ని సాధిస్తారు. అందుకే శమి చెట్టును ఆయుధ పూజలో భాగంగా ఆరాధించడం ప్రారంభమయ్యింది. శాస్త్రాలు కూడా దీన్ని ఆమోదించాయి. సమ్య ద్రవ్యాన్ని సర్వాన్ని పూజయేత్ విజయదశామ్యం అని దుర్గా పూజా విధానంలో స్పష్టమైన సూచన ఉంది. అందువల్ల శమీవృక్షం పూజ శాస్త్రోక్తమైన ఆచారం. ఇది ఆయుధాలలో శక్తి నిల్వ ఉండాలని, విజయం మనదేనని సూచించే తాత్పర్యం. పాలపిట్ట, నీలకంఠ పక్షి దర్శనం కూడా విజయదశమి రోజున శుభమని నమ్మకం. ఇది పురాణంలోనూ ఆధారం ఉంది. శకున శాస్త్రం ప్రకారం కొన్ని పక్షుల దర్శనం శుభ సూచకం. పాలపిట్ట ఆకాశంలో ఎగురుతూ కనిపించడం విజయం, ఐశ్వర్యం, శుభం వస్తుందని భావిస్తారు. ప్రత్యేకంగా విజయదశమి రోజున ఈ పక్షి దర్శనం కలిగితే మన యత్నం విజయవంతమవుతుంది అన్నది జాతక శాస్త్ర సంబంధమైన నమ్మకం. శాస్త్ర గ్రంథాలలో ఇది నేరుగా కనిపించదు, కానీ శకున శాస్త్రంలో దీనికి ప్రాధాన్యం ఉంది. అందువల్ల పాలపిట్ట దర్శనం శాస్త్రోక్తమని కాకపోయినా శాస్త్ర సమ్మతమైన శకునాచారం అని చెప్పాలి. నవరాత్రి ఉత్సవాలు కేవలం ఆలయాలకే పరిమితం కాదు. ఇది స్త్రీ శక్తి ఉత్సవం. అమ్మ రూపంలోనే భూమాత, విద్యా తల్లి, అన్నపూర్ణ, ధర్మరక్షిణి అన్ని రూపాలు కలుస్తాయి. ఈ కాలం మనకు చెప్పే సందేశం: లోపలున్న అజ్ఞానాన్ని తొలగించు, ధర్మంగా నడుచుకో, జ్ఞానంతో ముందుకు సాగు. తల్లి ఒకటే, కానీ రూపాలు అనేకం. ఎలా ఒక సూర్యుడు వేరువేరు చోట్ల వేరువేరు రంగుల్లో కనిపిస్తాడో అలాగే జగన్మాత అనేక రూపాల్లో దర్శనమిస్తుంది. శరన్నవరాత్రులు మనకు చెప్పే సారాంశం: భక్తితో పూజిస్తే తల్లి మనసులో శక్తిని నింపుతుంది. ఆ శక్తితో జీవితం విజయదశమిగా మారుతుంది. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మరొకసారి మా ఛానల్ తరపున విజయదశమి శుభాకాంక్షలు.